ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు మూడు వందల యాభై ఆరవ రోజుకు విచ్చేసాము. ద్రోణ పర్వంలో ఉన్నాము. కురుక్షేత్ర మహాసంగ్రామంలో అభిమన్యుడి యొక్క వీరమరణం తర్వాత యుధిష్ఠిర మహారాజు దుఃఖించడం జరుగుతుంది. అప్పుడు వ్యాసుల వారు విచ్చేసి షోడశ మహారాజుల యొక్క చరిత్రలను తెలియజేయడం జరుగుతుంది. ఆ చరిత్రలలో భాగంగా మనం నిన్న సువర్ణష్టివి గురించి తెలుసుకున్నాము. అవీక్షితుడి పుత్రుడైనటువంటి మరుత్తు యొక్క గొప్పతనం గురించి కూడా తెలుసుకున్నాము. రాజు సుహోత్రుడి గురించి చెప్పడం జరిగింది. శ్రీరామచంద్ర ప్రభువు గురించి చెప్పడం జరిగింది. ఇక ఈరోజు ఇంకా మరికొంతమంది రాజుల చరిత్రలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. హరే కృష్ణ. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. ఇక మనము పారాయణలోనికి వెళ్ళిపోదాము. హరే కృష్ణ. నారదుడు మళ్ళీ చెప్పడం ప్రారంభించాడు. సృంజయ, భగీరథ మహారాజు కూడా మరణించారని విన్నాం కదా. అతడు యజ్ఞం చేసినప్పుడు గంగకు ఇరు తీరాలలోనూ బంగారపు ఇటుకలతో స్నానఘట్టాలు నిర్మించాడు. బంగారు నగలతో అలంకరించబడిన పది లక్షల మంది కన్యలను బ్రాహ్మణులకు దానం చేశాడు. కన్యలందరూ కూడా రథాల మీదే కూర్చున్నారు. ఆ రథాలకు నాలుగేసి గుర్రాలను కట్టారు. ప్రతి రథం వెనుక సువర్ణ మాలలు అలంకరించిన వందేసి ఏనుగులు నడిచాయి. ప్రతి ఏనుగు వెనక వెయ్యేసి గుర్రాలు, ప్రతి గుర్రం వెనుక వందేసి గోవులు, గోవుల వెనక మేకలు, గొర్రెల గుంపులు ఉన్నాయి. ఈ రీతిగా అతడు పెక్కు దక్షిణలు ఇచ్చాడు. గంగ ఈ సంరంభానికి భయపడి నన్ను రక్షించు అంటూ భగీరథుడి చెంత చేరింది. అందువల్ల ఆమె అతనికి కుమార్తె అయింది. అంటే ఆమెను భాగీరథి అనే పేరుతో కూడా పిలుస్తారు. గంగాదేవి కూడా అతనిని తండ్రిగానే పిలిచేది. ఏ బ్రాహ్మణుడు ఏ వస్తువు కోరినా జితేంద్రియుడైన రాజు దానిని వెంటనే ఆనందంగా ఇచ్చేవాడు. భగీరథ మహారాజు బ్రాహ్మణుల కృపకు పాత్రుడై బ్రహ్మలోకాన్ని పొందాడు. సృంజయ, అతడు నీకంటే నీ పుత్రుడి కంటే కూడా ఎన్నో రెట్లు అధికుడు. అతడే జీవించి లేడంటే ఇతరుల సంగతి ఎందుకు? కాబట్టి నీవు నీ కొడుకు కోసము విచారించకు అని చెప్పాడు. తాను చేసిన వంద యాగాలలో లక్ష మంది తత్వజ్ఞానులైన బ్రాహ్మణులను యాజ్ఞికులుగా నియమించుకున్న దిలీప మహారాజు కూడా మరణించాడు. అతడు యజ్ఞం చేసినప్పుడు ధనధాన్య సమృద్ధమైన ఈ భూమినంతటినీ బ్రాహ్మణులకు దానమిచ్చాడు. అతని యజ్ఞాలలో బంగారపు బాటలు పరిచాడు. ఇంద్రాది దేవతలు అతనిని సాక్షాత్తు ధర్మునిగా తలచి అతని యజ్ఞానికి విచ్చేశారు. అతని సభాభవనము సువర్ణమయమై సదా ప్రకాశించేది. అక్కడ అన్నపు కొండలు, రసనదులు ఉండేవి. బంగారపు యూపస్తంభాలు అనేకముండేవి. గంధర్వరాజు విశ్వావసువు అక్కడ ఆనందంగా వీణ వాయించేవాడు. సత్యవాది అయిన ఆ రాజును అందరూ కొనియాడుతూ ఉండేవారు. ఇతర రాజుల వద్ద లేని ఒక అద్భుత విశేషము అతని వద్ద ఉంది. యుద్ధ సమయంలో అతడు నీటిలో కూడా వెళ్లేవాడు. అప్పుడు అతని రథచక్రాలు నీటిలో మునిగేవి కావు. అతని దర్శనం చేసుకున్న వారు కూడా స్వర్గలోకానికి అర్హులయ్యేవారు. కట్వాంగుడిని అంటే దిలీపుడిని గృహమందు స్వాధ్యాయ శబ్దము, ధనుష్టాంకారము, అతిథులను ఉద్దేశించిన తినండి, త్రాగండి, భిక్ష స్వీకరించండి అనే మాటలు, ఈ ఐదు శబ్దాలు ఎప్పుడు వినపడుతూ ఉండేవి. నీకంటే, నీ పుత్రుని కంటే ఎంతో అధికుడైన దిలీపుడు కూడా బ్రతికి ఉండలేకపోయాడు. ఇక నీ పుత్రుడి కోసము ఈ శోకమెందుకు అని అడిగాడు. యువనాశ్వుని కొడుకు మాంధాత కూడా మరణించాడు. అతడు దేవాసుర మానవ లోకాలను మూడింటిని గెలిచాడు. ఒకరోజు యువనాశ్వుడు వేటకు వెళ్ళాడు. అక్కడ గుర్రము అలసిపోయింది. అతనికి కూడా దాహం వేసింది. ఇంతలో దూరంగా పొగ కనిపిస్తే దానిని పట్టుకొని అతడు యజ్ఞ మంటపానికి చేరుకున్నాడు. అక్కడ నేతితో కలిసిన నీరుంటే దానిని త్రాగేశాడు. ఆ మంత్రపూరితమైన నీరు కడుపులోకి చేరగానే బాలుని రూపంగా మారింది. అతని కోసము వైద్యులైన అశ్విని కుమారులను పిలిపించారు. వారు కూడా గర్భం నుండి ఆ బాలుడిని తీశారు. అతడు దేవతల తేజస్సుతో ప్రకాశిస్తున్నాడు. తండ్రి ఒడిలో ఉన్న అతనిని చూసి దేవతలు ఇతడు ఎవరి పాలు త్రాగుతాడు అని తమలో తాము అనుకోసాగారు. ఇది విని అందరికంటే ముందుగా ఇంద్రుడు మాంధాత నా పాలు త్రాగుతాడు అన్నాడు. సరిగ్గా అప్పుడే ఇంద్రుడి వేళ్ల నుండి నెయ్యి పాలు స్రవించసాగాయి. ఇంద్రుడు జాలిపడి మాంధాత అన్న కారణంగా అతనికి మాంధాత అనే పేరు వచ్చింది. ఇంద్రుని చేతి పాలు నెయ్యి త్రాగి అతడు దినదిన అభివృద్ధి చెందసాగాడు. పన్నెండు రోజుల్లోనే అతడు పన్నెండేళ్ల బాలునిలాగా పెరిగాడు. రాజు అయ్యాక మాంధాత ఒక్క రోజులోనే సమస్త భూమండలాన్నంతటిని జయించాడు. అతడు ధర్మాత్ముడు, ధైర్యశాలి, వీరుడు, సత్యప్రతిజ్ఞుడు, జితేంద్రియుడు కూడా. అతనిని జైమేజయుడిని, సుధన్వుడిని, గయుని, పూరుని, బృహద్రథుడిని, అసితుడిని, నగుని కూడా ఓడించాడు. సూర్యుని యొక్క ఉదయాస్తమయాలు నడిమి ప్రాంతమంతా మాంధాత యొక్క రాజ్యమనే చెప్పుకుంటారు. మాంధాత వంద అశ్వమేధాలు, వంద రాజసూయాలు చేశాడు. వంద యోజనాలు విస్తీర్ణం కల మత్స్య దేశాన్ని బ్రాహ్మణులకు దానమిచ్చాడు. అతని యజ్ఞంలో తేనె పాల నదులు నలువైపులా చుట్టి ప్రవహించేవి. ఆ నదుల మధ్యలో ఘృతకుండాలు ఉండేవి, అంటే పెరుగు కుండలు.
పెరుగు నురుగలా కనిపించేది. బెల్లపు రసమే వాటిలోని నీరు. అతని యజ్ఞానికి దేవాసురులు, మనుష్యులు, యక్షులు, గంధర్వులు, సర్పాలు, పక్షులు, ఋషులు, ఉత్తమ బ్రాహ్మణులు అందరూ ఇచ్చేశారు. మూర్ఖుడు ఒక్కడు కూడా అక్కడ లేడు. సముద్ర పర్యంతం ఉన్నంత ధనధాన్య సమృద్ధమైన భూమినంతటినీ అతడు బ్రాహ్మణులకు ఇచ్చివేశాడు. సమయం రాగానే అతడు కూడా ఈ లోకం నుండి అస్తమించాడు. దిక్కులన్నింటిలా తన కీర్తిని వ్యాపింపజేసి అతడు పుణ్యలోకాలకు చేరుకున్నాడు. ఓ సృంజయ, అతడు కూడా నీకంటే నీ కొడుకు కంటే అధికుడే. అతడే మృత్యువు నుండి తప్పించుకోలేకపోయాడు. ఇక ఇతరుల సంగతి ఎందుకు? కనుక నీవు నీ కొడుకు గురించి విచారించవలసిన పని లేదు అన్నాడు. ఇంకా ఇలా చెప్తున్నాడు, నహుషనందనుడు యయాతి కూడా మరణించాడు అని. అతడు వంద రాజసూయ యాగాలు, వంద అశ్వమేధాలు, వంద వాజపేయాలు, వేయి పుండరీక యాగాలు, వే వేయి అతిరాత్రి యాగాలు చేశాడు. ఇంకా చాతుర్మాస్య, అగ్నిష్టోమాది అనేక యజ్ఞాలు చేసి వాటి అన్నింటిలోనూ బ్రాహ్మణులకు భూరి దక్షిణలు ఇచ్చాడు. సరస్వతీ నది, సముద్రుడు, ఇంకా పర్వత సహితమైన ఇతర నదులకు అనేకం యజ్ఞం చేసే యయాతికి నేయి పాలు సమర్పించాడు. అనేక యజ్ఞాలు చేసి పరమాత్ముడిని పూజించిన అతడు భూమిని నాలుగు భాగాలుగా చేసి ఋత్విక్కు, అధ్వర్యువు, హోత, ఉద్గాత అనే నలుగురికి పంచిపెట్టాడు. దేవయాని శర్మిష్టల యందు ఉత్తమ సంతానాన్ని పొందాడు. భోగాల పట్ల ఆసక్తితో శాంతి లభించినప్పుడు ఈ క్రింది విధంగా మననం చేసుకుంటూ తన ధర్మపత్నితో కలిసి వానప్రస్థాశ్రమము స్వీకరించాడు. అతడు మననం చేసినది ఈ భూమిపై ఉన్న ధాన్యము, యవలు, సువర్ణము, పశు సంపద, స్త్రీలు మొదలైన భోగ్య పదార్థాలు అన్నీ కలిసి కూడా ఒక్క మనుష్యుడిని తృప్తిపరచడానికి సరిపోవు. ఇలా ఆలోచించి మనసును శాంతింపజేయాలి అని చెప్పాడు. ఈ రీతిగా యయాతి ధైర్యంగా కోరికలను త్యజించి తన పుత్రుడిని పట్టాభిషిక్తుణ్ణి చేసి తాను అడవికి వెళ్ళిపోయాడు. సృంజయ, అతడు కూడా నీకంటే నీ కొడుకు కంటే అధికుడే. అతడు మరణించాడు. కనుక నీవు నీ కొడుకు కోసము శోకించనక్కర్లేదు అని చెప్తున్నాడు. నాభాగుని కొడుకు అంబరీషుడు కూడా మరణించాడు. అతడు కూడా ఒక్కడే పది లక్షల మంది వీరులతో యుద్ధం చేశాడు. ఒకసారి శత్రువులు అతనిని జయించాలనుకుని వచ్చి యుద్ధంలో నలువైపులా ముట్టడించారు. ఆ అస్త్ర విద్యావేత్తలు అందరూ కూడా రాజును అనరాని మాటలన్నారు. అప్పుడు అంబరీషుడు తన దేహబలము, అస్త్రబలము, హస్తలాఘవము, యుద్ధ నైపుణ్యము ప్రదర్శించి శత్రువుల ఆయుధాలను, గొడుగులను, ధ్వజాలను, రథాలను ముక్కలు ముక్కలుగా విరిచివేశాడు. వారు తమ ప్రాణాలు కాపాడుకోవడానికి ఆర్తులై అతనిని శరణు వేడుకున్నారు. ఈ రీతిగా ఆ శత్రువులందరినీ లొంగదీసుకుని ఈ భూమిని అంతటిని జయించి శాస్త్రవిధిని అనుసరించి వంద యజ్ఞాలు చేశాడు. ఆ యజ్ఞాలలో ఉత్తములైన బ్రాహ్మణులు ఇతరులు కూడా అన్ని విధాలా సమృద్ధమైన ఉత్తమ భోజనాన్ని చేసి సంతృప్తులయ్యారు. రాజు కూడా అందరినీ బాగా సత్కరించాడు.
దానితో పాటే దక్షిణలు కూడా అధిక పరిమాణంలో ఇచ్చాడు. మూర్ధాభిషిక్తులైన వందల కొద్ది రాజులను, రాజకుమారులను దండకోస సహితంగా, అంటే రాజ్యంతో పాటుగా అతడు బ్రాహ్మణులకు అప్పగించాడు. అతనిని చూసి సంతోషించిన మహర్షులు అసంఖ్యాకమైన దక్షిణలు ఇచ్చే అంబరీషుడు చేసిన యజ్ఞం వంటి యజ్ఞాన్ని ఇంతకు ముందు రాజులు ఎవరూ చేయలేదు, ఇకపై ఎవరూ చేయబోరు అని చెప్పుకున్నారు. అతడు నీకంటే, నీ పుత్రుడి కంటే ఎంతో ఉన్నతుడు. అతడు కూడా మరణించాడు. కనుక నీవు నీ కొడుకు కోసము శోకించే పని లేదు అన్నాడు. అనేక యజ్ఞాలు చేసిన శశిబిందు మహారాజు కూడా మరణించాడని విన్నావు కదా. అతనికి లక్షల మంది భార్యలు ఉన్నారు. ఒక్కొక్కరికి వెయ్యి మంది పుత్రులు ఉన్నారు. ఆ పుత్రులందరూ కూడా పరాక్రమవంతులు, వేద విద్వాంసులు, ఉత్తమ ధనుర్ధరులు. అందరూ అశ్వమేధ యాగాలు చేశారు. శశిబిందు మహారాజు తాను చేసిన అశ్వమేధ యాగంలో బ్రాహ్మణులకు తన కొడుకులను ఇచ్చివేశాడు. ప్రతి రాజకుమారుని వెంట వంద మంది చొప్పున సువర్ణ భూషితులైన కన్యలు, ఒక్కొక్క కన్య వెనుక వందేసి ఏనుగులు, ఒక్కొక్క ఏనుగు వెంట వందేసి రథాలు, ప్రతి రథం వెనుక వందేసి గుర్రాలు, ప్రతి గుర్రం వెనుక వెయ్యేసి గోవులు, ప్రతి గోవు వెనుక యాభై చొప్పున గొర్రెలు ఉన్నాయి. ఆ అపార ధనాన్ని శశిబిందు మహారాజు తన మహాయజ్ఞంలో బ్రాహ్మణులకు దానం చేశారు. ఆ యజ్ఞంలో అన్నపు రాసులు కొండల వలె అనేక క్రోసుల వరకు విస్తరించి ఉన్నాయి. రాజు చేసిన అశ్వమేధ యాగం పూర్తి అయ్యాక పదమూడవ అన్నపు కొండ మిగిలిపోయింది. అతని పాలనలో ప్రజలందరూ ఆనందంగా పుష్టిగా ఉండేవారు. ఎటువంటి విఘ్నాలు ఉండేవి కావు, రోగాలు లేవు. చాలా కాలం రాజ్యం చేశాక చివరికి దివ్యలోకాలకు చేరుకున్నాడు ఆ మహారాజు. సృంజయ, అతడు కూడా నీకంటే, నీ పుత్రుడి కంటే కూడా అధికుడే కదా. అతడే లేనప్పుడు ఇక నీవు నీ పుత్రుడి గురించి శోకించవలసిన పని లేదు అని చెప్పారు. హరే కృష్ణ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మరికొంతమంది మహారాజుల చరిత్ర గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.